అందరికీ ప్రేసలాడ్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఎంతమంది ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారో వారందరి ఎడల దేవుని కనికరం, దేవుని కటాక్షం, దేవుని ప్రేమ, దేవుని కృప వారికి కలిగి వారి ప్రార్థన అవసరతలకు దేవుడు జవాబు ఇవ్వాలని కోరుతూ ఇది నాన్న మరి ఈ సంఘానికి వచ్చిన మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు గొప్ప కార్యాలు జరిగించే దేవుడు. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతునని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. నా నామమున మీరు నన్నేమి అడిగినా అనుగ్రహిస్తానని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఆయన నామంలో మనము అడగాలి. ఏ విధంగా అడగాలి అంటే మరి విశ్వాసంతో అడగాలి. దేవుడు ఇస్తాడని దేవుని ప్రార్థన చేస్తే ఏదైనా అసాధ్యాన్ని సుసాధ్యంగా చేస్తాడని నమ్మి విశ్వసించి అడిగినప్పుడు మరి విశ్వాసంతో అడిగిన భక్తులు ఎంతోమంది మరి పొందుకున్నట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎలిజబెతు మరి నిండు వృద్ధాప్యంలో తను ఒక కుమారుణ్ణి కన్నట్టు దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎందుకంటే హన్నా మరి ఏ విధంగా కుమారుణ్ణి పొందుకున్నదో, హన్నా తను చేసిన మనవి అంతటి చొప్పున తనకి కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించాడు. అందుకనే విశ్వాసంతో ప్రార్థించాలి. గత మూడు దినాల్లో మరి ఐదు సంవత్సరాల నుండి పిల్లలు లేక బాధపడుతున్నాం. మరి సోని, శ్రీను అనే ఇద్దరి దంపతులకు ఒక చక్కటి బహుమానం సంతానము కలిగింది. కానీ ఎనిమిది నెలలు కాగానే వారి యొక్క అజాగ్రత్త, వారి యొక్క నిర్లక్ష్యం, వారి యొక్క సోమరితనం ద్వారా మరి సొంత కుమారుణ్ణి కోల్పోవడం జరిగింది. ఎందుకంటే విశ్వాసంతో ప్రార్థించిన, విధేయతతో ప్రార్థించిన మన జాగ్రత్త మనము పాటించాలి. దేవుడిచ్చిన బహుమానాన్ని వెనుకకు తీసుకునే దేవుడు కాదు. కానీ మన నిర్లక్ష్యం, మన అవిధేయత, మన సోమరితనం ద్వారా మనము మరలా గర్భము కోల్పోయే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి గర్భ ధరించిన నాటి నుండి హన్నా ఏ విధంగా జాగ్రత్తగా ఉందో, ఎలిజబెత్ ఏ విధంగా జాగ్రత్తగా ఉందో, మరియా ఏ విధంగా జాగ్రత్తగా ఉందో మనము కూడా జాగ్రత్త కలిగి జీవించాలి. ఎందుకంటే విశ్వాసంతో ప్రార్థించింది, విశ్వాసంతో వినయతతో దేవుణ్ణి బ్రతిమలాడింది, దేవుని యొక్క దీవెన పొందుకుంది. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగురో అవి దొరికినవని నమ్మినెడలా మీరు వాటన్నిటినీ పొందుదురని మత్తయి ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రకారం తాను పొందుకుంది, మరిలా కోల్పోయింది. వినయముతో ప్రార్థించింది. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసిన యెడల నేను వారి ప్రార్థనలు వింటనని రెండో దీన వృత్తాంతము ఏడు పద్నాలుగులో ప్రార్థన చేసింది. ప్రార్థన మరి జవాబు పొందుకుంది. కానీ తనను తాను తగ్గించుకోలేక గర్వంతో అహంతో మరి గర్భాన్ని కోల్పోయినట్లు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ కుటుంబం స్థితి ఎందుకు సెలవిస్తున్నానంటే ఎంతోమంది గర్భఫలం లేక చాలా రోజులు బాధపడ్డారు. కానీ గర్భఫలం పొందుకున్నాక గర్వంతో దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో తెలియని స్థితిలో ఎంతోమంది ఉంటున్నారు. కాబట్టి ఈ వాక్యం వింటున్న నీవైనా మరి గర్భం మరలా గర్భవతి అయినప్పుడు మరి దేవుడు చేసిన కార్యాలు తెలుస్తూ కుమారుడు పుట్టే అంతవరకు దేవుని కార్యాలు ధ్యానించినట్లయితే దేవుడు నీడలో గొప్ప కార్యాలు చేస్తాడు. హన్నా తన గర్భఫలం పొందిన నాటికి నుండి దేవుని సన్నిధి విడవక ఏ విధంగా ప్రార్థించి చక్కటి ప్రవక్తను కన్నదో ఆ విధంగా మీరు కూడా మీ సంతానం దీవించబడాలని, మీకు పుట్టబోయే సంతానం ఆశీర్వదించబడాలని ఆశిస్తున్నాను. ఆయన చిత్త ప్రకారం ప్రార్థించాలి. ఎప్పుడైతే గర్భం ధరించిందో అప్పటి నుండి ఆయన చిత్త ప్రకారము ప్రార్థన చేసి హన్నా ఏ విధంగా దీవెన పొందిందో ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన మనవి ఆలకించును. నాకు కుమారుణ్ణి పుట్టితే నేను నీకే ఇస్తాను ప్రభువా అంది. అదేవిధంగా కుమారుడు పాలు మానుకోగానే తన సన్నిధిలో వదిలేసింది. చింత లేకుండా ప్రార్థించింది. మరి ఆ దేవాలయానికి వచ్చినప్పుడల్లా చింతతో బాధతో కన్నీరు కారుస్తూ, అయ్యో అందరూ పిల్లలతో వస్తున్నాను, నేను పిల్లలు లేకుండా వస్తున్నాను కృంగుతూ కృములుతూ ఏడుస్తున్న దినాలు ఎన్నో ఉన్నాయి. హన్న ఏడుస్తుండగా ఏలి మత్తురాలవై నా సన్నిధిలో విలపిస్తున్నావంటే నేను మత్తురాలను కాదు ప్రభా, నీ సన్నిధిలో మరి నేను సంతానం లేని దాన్ని, అందుకే మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్నానని సెలవిచ్చినప్పుడు నీ మనవి దేవుడు ఆలకిస్తున్నాడు, నీవు కోరుకున్నది నీకు అనుగ్రహిస్తాడని, నువ్వు మనవి చేసినంతటినీ దేవుడు నీకు ఇస్తాడని చెప్పినప్పుడు హన్నా సంతోషించి కుమారుణ్ణి పొందుకుంది. మరలా కుమారుణ్ణి పొందుకొని ఇంటికి వచ్చిన తర్వాత కృతజ్ఞతా భావంతో ప్రార్థించింది. కృతజ్ఞత పూర్వకంగా విన్నపములు దేవునికి తెలియచేసింది. పిలిపి నాలుగు ఆరులో ఎల్లప్పుడూ దేవునికి స్తుతి యాగాన్ని అర్పిస్తూ బలులు అర్పిస్తూ మరి దేవుడు తనకిచ్చిన కుమారుని బట్టి ఎంతో స్తుతించింది, మహిమపరిచింది. ఆయనలో నిలిచియుండుట నయందు మీరు మీ యందు నా మాటలు నిలిచియుండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడునని దేవుని వాక్యాన్ని పట్టుకొను. దేవుడు నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు, నాకు ఇష్టమైన కుమారుని ఇచ్చినందుకు నీకు వందనాలని యోహాను సువార్త పదిహేను అధ్యాయము మరి ఏడో వచనంలో దేవుని స్తుతిస్తుంది. మెలకువతో ప్రార్థన చేసి తన కుమారుడు తన కుటుంబం ఏ శోధనలో పడకుండా, ఏ ఆటంకంలో పడకుండా మరి దైవ సేవకుని సేవ చేయాలని ప్రార్థన చేస్తుంది. మెలకువతో ప్రార్థిస్తుంది, ఆత్మతో ప్రార్థిస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఆరు నాలుగు నలభై ఒకటో వచనంలో మరి ఏ విధంగా మెలకువతో తన కుమారునికి మంచి సేవకుడుగా కావాలని ఏ విధంగా ప్రార్థిస్తుందో దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏకీభావంతో ప్రార్థిస్తుంది. మీలో ఇద్దరు తాము వేడుకును దేనిని గూర్చి అయినను అది మీకు అనుగ్రహించిన దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఏకీభావంతో కూడిన ప్రార్థన, ఇద్దరు తాము వేడుకును దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల వారికి దొరుకునని మత్తయి పద్దెనిమిది పంతొమ్మిదిలో సెలవిచ్చిన ప్రకారం మరి హన్నా ఎంతో ప్రార్థన చేసి మరి తను వేడుకునిన తన కుమారుని కొరకు ఏ విధంగా వేడుకుందో కుమారునిచ్చిండు. మంచి సేవకుడుగా, మంచి యాజకుడుగా, మంచి బోధకుడుగా, ప్రవక్తలను రాజులను మరి అభిషేకించే మంచి సేవకుడుగా దేవుడు తనను దీవించాడు. మీరు కూడా మీ పిల్లల కొరకు ప్రార్థించినట్లయితే వారు మంచి ప్రయోజకులుగా ఉండి, మంచి సేవకులుగా, మంచి మరి ప్రవక్తలుగా, మంచి ఉద్యోగంలో మరి ఒక కలెక్టర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఇంకా ఉన్నత పదవిలో ఉంటున్న వారి వలె మీ పిల్లలు కావాలంటే ప్రార్థన చేయండి. అందరి తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుని సకల ఆశీర్వాదముకు కారణభూతుడా గొప్ప దేవానికి వందనాలు. హన్నా మనవి చేసిన అంతటిని అనుగ్రహించిన దేవుడు తండ్రి, అంతమంది పిల్లలు లేక అగాధంలో అంధకారంలో ఉంటున్నారో వారందరి ఎడల నీ కృప కలుగునుగాక, నీ దీవెన కలుగునుగాక, నీ ఆశీర్వాదం కలుగునుగాక, నీ మహిమ కలుగునుగాక, నీ కృపతో నింపు. సీను సోని కుమారుణ్ణి కోల్పోయినట్లు ఏ బిడ్డ కుమారుణ్ణి కోల్పోకుండా తండ్రి నీ కృపతో నింపు. వారి గర్భాన్ని కాపాడుకుంటకు నీ జ్ఞానం నీ తెలివిని దయచేసి నైనా ఇలాంటి స్త్రీలు ఉంటున్న వారందరి కూడా వారి గర్భాలను కాపాడు, వారి పిల్లల్ని కాపాడు, వారి కుటుంబాలను కాపాడు. ఇది మొదలుకొని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను.